భగవద్గీతలో 18వ అధ్యాయం ఆఖరి శ్లోకం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః అంటే గురూజీ, ఎక్కడ శ్రీకృష్ణార్జునులు ఉంటే అక్కడే కదా సంపదలు, సకల విజయములు, సర్వ ఐశ్వర్యములు, దృఢమైన నీతి ఉంటుంది. మరి శ్రీకృష్ణార్జునులు ఎక్కడ ఉన్నారు? భగవద్గీత పుట్టిన కురుక్షేత్రంలో ఉన్నారా? మరి ఎక్కడ ఉన్నారు?
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఇంతకీ భగవద్గీత ఆఖరి శ్లోకము యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. కానీ ఆరంభంలో ఆ శ్లోకం ఏమిటంటే ధృతరాష్ట్ర ఉవాచ నుండి ప్రారంభమైనది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ధర్మము అక్కడ నుండి స్టార్ట్ అయ్యి అక్కడ మమ అనే పదముతో ముగిసింది భగవద్గీత. అందువలన మహాత్ములు ఏమంటారంటే మమ ధర్మమే తెలియజేస్తుందని కూడా చెప్తుంటారు భగవద్గీత. అయితే ధర్మం అనేది ఇక్కడ వ్యావహారిక ధర్మం ఉన్నది, పారమార్థిక ధర్మం అని కూడా ఉన్నది. పారమార్థిక ధర్మం ఏదైతే ఉందో అదే ఈశ్వర. అయితే మీ ప్రశ్న ఏమిటి అంటే ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఇది సంజయ మహాశయ చెప్పారు. అంటే మొత్తము భగవాన్ శ్రీకృష్ణ యొక్క ఉపదేశం విన్న తరువాత, అదేవిధంగా విశ్వరూపాన్ని కూడా సందర్శించిన తరువాత, సాక్షాత్తు ఆ ఈశ్వరుడు యోగేశ్వర కృష్ణ ద్వారా అర్జునుడికి బోధ ఏదైతే జరిగినదో అలాగ దర్శించి విన్నటువంటి సంజయునికి ఈ నిశ్చయం కలిగింది. ఏమిటి? ఎత్ర యోగేశ్వర కృష్ణ అంటే, ఇక్కడ యోగేశ్వర కృష్ణ అంటే ఏంటంటే ఈశ్వర అనుగ్రహం. ధనుర్ధర పార్థ అంటే ఒక వివేక వైరాగ్యములతో కూడి కర్మయోగము ద్వారా చిత్తశుద్ధి సాధించి ఏకాగ్రతతో, మనస్సు ఏకాగ్రతతో ఉన్నటువంటి ఆ మానవ ప్రయత్నం, పురుష ప్రయత్నానికి ఆ ప్రయత్నం ఏదైతే చేస్తుంటారో దానికి ఉపమానంగా, దానికి ఒక ప్రతిరూపంగా అర్జునుడిని మనము తీసుకోవాలి. అంటే ఎక్కడైతే పురుష ప్రయత్నము సంపూర్ణంగా ఉంటుందో అక్కడ ఈశ్వరుని యొక్క అనుగ్రహం, కృప పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మానవ ప్రయత్నానికి ఈశ్వర అనుగ్రహం తోడైందో అక్కడ ఇంక ఎవరు ఆపగలరు విజయానికి? అక్కడ ఐశ్వర్యం కూడా అక్కడే తాండవిస్తుంది. సకల ఐశ్వర్యము, సకల విభూతులు, సంపదలు, విజయములు, నీతి, దృఢమైన నీతి అక్కడ ఉంటాయి. అదేవిధంగా మన యొక్క ఆధ్యాత్మికతలో చూస్తే ఋషికేశ అంటే మీ ఇంద్రియములకు, మీ శరీరానికి, మీ మనస్సు, బుద్ధికి సకల ఈ వెష్టి, ఈ శరీరం అంతటికి, సూక్ష్మ స్థూల శరీరం అంతటికి కూడాను ఆధారభూతంగా ఉన్నటువంటి ఆ ఋషికేశ శుద్ధ చైతన్య ఆత్మనే ఇక్కడ ఋషికేశ యోగేశ్వర కృష్ణగా తీసుకుంటే, ఏదైతే పరమాత్మ నుండి నేను వేరుగా ఉన్నాన అనే భ్రమలో ఉన్నటువంటి ఆ జీవాత్మని అర్జునునిగా తీసుకుంటే, ఎప్పుడైతే తన భ్రమ అజ్ఞానాన్ని తొలగించుకున్న తర్వాత తను కూడా ఆత్మ చైతన్య స్వరూపములో లయమైనటువంటి ఆ జీవ బ్రహ్మ ఐక్యమే కృష్ణార్జునుల విజయముగా చెప్తారు. అందువలన అజ్ఞాన భ్రమలో ఉన్నప్పుడు జీవాత్మగా ఉన్న అర్జున ఆత్మస్వరూపతత్వము అంటే ఈశ్వర స్వరూప జ్ఞానమే నా ఆత్మస్వరూపంగా తెలుసుకున్న తర్వాత నేనే ఈశ్వర స్వరూపతత్వమై ఉన్నానని తెలుసుకున్నప్పుడు ఆత్మయే కదా సకల ఐశ్వర్యానికి మూలము, ఆత్మయే కదా వాస్తవికమైనటువంటి విజయాలు సర్వ విజయములకు ఆధారము, ఆత్మే కదా పూర్తిగా ఆధ్యాత్మికమైనటువంటి ఏ సంపదకైనా మూలాధారం ఆత్మే కదా. అందువలన ఆత్మయే ధర్మము, ఆత్మయే నీతి. కాబట్టి ఆ విధంగా చూసుకుంటే మనలో ఉన్నటువంటి ఏవైతే ఈ చెడు గుణములు, ఇక ఆసురీ సంపత్తిని పూర్తిగా విడిచిపెట్టి నాశనం చేసి, రాగద్వేషాలను కూడా నాశనం చేసి దైవీ సంపదను పెంపొందించుకున్న తర్వాత ఆ జీవాత్మ వివేక వైరాగ్యములతో పూర్తిగా ఆ ఆత్మస్వరూపతత్వం, ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి ఋషికేశుని తెలుసుకొని నేనే ఋషికేశ స్వరూపం అని తెలుసుకోవడమే కృష్ణార్జునుల ఐక్యము. కృష్ణ అంటే ఇక్కడ బ్రహ్మ ఈశ్వర తత్వము, అర్జున అంటే జీవాత్మ తత్వము, రెండు కలిసిపోవడమే. ఎలా అంటే స్వప్నంలో ఉన్న వ్యక్తి లేచిన తర్వాత ఎలాగైతే వేకింగ్లో ఉన్న వ్యక్తి ఒకటిగా మారుతారో అదేవిధంగా ఈ స్వప్నం అనే భ్రమలో ఉన్నటువంటి జీవాత్మగా పోలి ఉన్నటువంటి అర్జునుడు తన భ్రమని స్వప్నాన్ని విడిచిపెట్టి మళ్ళా మెలకువగా వచ్చినప్పుడు ఎలాగైతే మనం వేకువలో ఉన్నటువంటి వ్యక్తిగా మారుతారో అదేవిధంగా నేనే ఆత్మస్వరూపం చిదానంద రూప శివోహం శివోహం. దీనినే అష్టసిద్ధులు ఐశ్వర్యం కలిగి ఉండడము, ఈశ్వర స్వరూప తత్వాన్ని పొందడం అంటారు. దక్షిణామూర్తి స్తోత్రంలో ఆఖరిలో ఇదే చెప్పారు శంకరాచార్య. సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేతత్పునరష్టధా పరిణతం చ ఐశ్వర్యమవ్యాహతం.
ఈ విధంగా సర్వాత్మత్వం అంటే నేనే ఈశ్వర స్వరూపతత్వమై ఉన్నాను, శివోహం అనే తత్వం, అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నప్పుడు అక్కడే అష్టసిద్ధులు ఐశ్వర్యములు కూడా ఎటువంటి నాశనము లేని, తరగనటువంటి, క్షయము కానటువంటి, చ్యుతి కానటువంటి అచ్యుత స్వరూపంగా ఉన్నటువంటి ఐశ్వర్యం తాండవిస్తుంది. కాబట్టి ఆ దానిని కృష్ణార్జునులు ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః అంటారు. అందువలన వాస్తవానికి మహాభారత యుద్ధము, భగవద్గీత పుట్టినటువంటి స్థానమైనటువంటి కురుక్షేత్రము, అది మనకు ఒక స్ఫూర్తిగా, మనకి ఒక ప్రేరణ కలిగిస్తుందే తప్ప యావత్తు సృష్టి అంతా కూడా కృష్ణార్జునుల మయంగానే ఉన్నది. కాబట్టి కృష్ణార్జునుల కోసం మనం ఎక్కడికో ప్రయాణించక్కర్లేదు. ఈ జీవాత్మ భ్రమ విడిచిపెట్టి పరమాత్మగా తెలుసుకోవడమే, ద్వైత అజ్ఞాన భావాన్ని విడిచిపెట్టడమే కృష్ణార్జున విజయము. అక్కడే కృష్ణ, అక్కడే అర్జునుగా ఉండడం అంటారు. ఆ యొక్క ఆ జ్ఞానమే నీకు ఆత్మ ఐశ్వర్యానికి ప్రతీక. ఆత్మయే సకల ఐశ్వర్యములకు, సంపదలకు, విజయములకు, దృఢమైన నీతికి అదే ప్రతిరూపమని సంజయుడి యొక్క నిశ్చయాత్మమైనటువంటి ఆ జ్ఞానాన్ని తన యొక్క అనుభవపూర్వకంగా దర్శించి చివరి శ్లోకంగా చెప్పడం జరిగినది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.